సైబర్ నేరాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని బాపట్ల జిల్లా చీరాల D.S.P మహమ్మద్ మొయిన్ అన్నారు. చీరాల్లోని సెయింట్ ఆన్స్ కళాశాలలో ETV ఈనాడు ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి D.S.P మహమ్మద్ మొయిన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ETV ఈనాడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సదస్సు తమకెంతో ఉపయోగపడిందని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు.
సైబర్ సెక్యూరిటీ ఏమో మన ఫైనాన్షియల్ కి సంబంధించిన అన్ని డేటా అంతా దొంగిలిస్తుంది. NDPS act, గంజాయి అనేది మన స్వభావానికి, మన ప్రవర్తనకి సంబంధించినంత తన ఆధీనంలో తీసుకుంటుంది ఆ పదార్థం. కాబట్టి ఆ డ్రగ్స్ కానీ అలాంటివి కానీ దయచేసి ఎవరైనా ప్రపోజ్ చేసినా కానీ ఎవరు కూడా వాడద్దు.
ఈరోజు మా కాలేజ్లో ఈనాడు వారి ద్వారా వచ్చిన సైబర్ క్రైమ్స్ గురించి DSP గారు చాలా చక్కగా చెప్పారు. అంటే సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి, వాటి నుంచి మనం ఎలా ప్రివెంట్ అవ్వాలి, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అన్నది సార్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈనాడు వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
మన దగ్గర ఉన్న మనీని ఫొటోస్ రూపంలో కానీ లింక్స్ రూపంలో కానీ సైబర్ క్రైమ్స్ వాళ్ళు దొంగలించినప్పుడు 1930కి కాల్ చేసి వాళ్ళ కనుక మనకు వచ్చిన సమస్యను మనం చెప్పినట్టయితే వాళ్ళు మొదట్లోనే దాన్ని క్యూర్ చేసి మనం అమౌంట్ మొత్తం పోకుండా మినిమం సగం అమౌంట్తో అన్నా మనం దాన్ని స్టాప్ చేయగలం. కాబట్టి మనకి ఎప్పుడన్నా అలాంటి క్రైమ్స్ జరిగినప్పుడు వాళ్ళకి కాల్ చేసి చెప్పాలి. అంతేకాకుండా ఈరోజు DSP sir గారు, ఎస్ఐ సార్ గారు మాకెంతో మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్ చేశారు.